Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి. ఓకే, రిజల్టు ఇప్పటి వరకు అంటే రిజల్ట్ కాదు, ఫైనల్కి. ఓకే, మీరు నా మాటలో లేదా సోషల్ మీడియాలో వచ్చేటువంటి వారి మాటలు వీరి మాటలు ప్రజెంట్ పట్టించుకోకండి. ఓకే, నేను నా మాటలు పట్టించుకోండి నేను చెప్పట్లేదు. అంటే కొంతమందికి బుర్రున్న వాళ్ళు, ఓకే, బుర్రున్న వాళ్ళు కానీ సబ్జెక్ట్ మీద పట్టున్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరికీ అర్థమవుతుంది, లేకపోతే విషయాలు అర్థం కావు నోటిఫికేషన్లో ఉన్నటువంటి విషయాల మీద, అలాగే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి మీద. మీకు DSC convener గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. నోటిఫికేషన్లో కూడా మనకి షెడ్యూల్ ఏం చెప్పారు, 10వ తారీఖు, జూలై 10వ తారీఖున కదా, జూలై 10న మీకు అభ్యంతరాలను స్వీకరిస్తున్నాం, జూలై 17 కల్లా, జూలై 17న ఫైనల్ కీ ఇస్తాము అన్నారు. ఫైనల్కి తీరా 17 కాస్త ఏమైంది, జూలై 25న ఫైనల్ కీకి అయింది. మళ్ళీ అప్డేటు విద్యాశాఖ నుంచి వచ్చింది, జూలై 25 నుంచి జూలై 30, 31 ఇంతవరకు ఫైనల్ కీ గురించి అప్డేట్ రాలా. ఓకే, 30, 31 వరకు కూడా ఇస్తాము అన్నారు. ఈరోజు జూలై 30 దాదాపుగా ఇప్పుడు టైము now July 30 సాయంత్రం 6:35 అయింది. ఇప్పుడు ఇంతవరకు కూడా అప్డేట్ రాలేదు. ఒకవేళ మేబీ ఏమైనా నైట్ వస్తుందా రాదా అన్నది కూడా డౌటే. కానీ కాల్ సెంటర్లకి కాల్ చేస్తుంటే 31న, 31 అంటే రేపు 31వ తారీఖున ఫైనల్ కీ మరియు ఫైనల్ కీతో పాటుగానే నార్మలైజేషన్ మార్కులు కూడా, ఫైనల్ కీతో పాటుగా నార్మలైజేషన్ మార్కులు కూడా ఇవ్వబడతాయి అన్నారు. అంటే ఫైనల్ కీ మరియు నార్మలైజేషన్ కూడా ఇచ్చేస్తే, అక్కడ మీకు పక్కనే ఇచ్చేస్తే ఆటోమేటిక్గా మీకు మెరిట్ లిస్ట్ అనేది మీకు తెలిసిపోద్ది. ఇంకా మెరిట్ లిస్ట్ పెట్టినా పెట్టకపోయినా ఆటోమేటిక్గా మీకు తెలిసిపోద్ది, అవునా కదా? సో అంటే కాకపోతే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయో తెలీదు, నార్మలైజేషన్లో మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది ఇక మనం ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత ఆ ఫైనల్ కీలో ఇంతకుముందు నువ్వు కొన్ని అభ్యంతరాలు చెప్పావు కదా, ఆ అభ్యంతరాలను బేస్ చేసుకుని ఆ అభ్యంతరాలు కరెక్ట్ అయితే అప్పుడు నీకు మార్కులు యాడ్ అయితే అప్పుడు దాన్ని బట్టి నీకు నార్మలైజేషన్ అనేది వస్తుంది. ఇది జరిగే ఒక ప్రాసెస్. మరి ఇంతవరకు రాలా. కొన్ని కొన్ని విషయాలు బయటకు వస్తుంది ఏంటంటే రేపు అలా వస్తాయి అంటున్నారు, ఇలా వస్తాయి అంటున్నారని వాళ్ళు వీళ్ళు రకరకాలుగా చెబుతున్నారు. కానీ తీరా చూస్తే విద్యాశాఖ నుంచి ఏం చెప్తుంది, అసలు విద్యాశాఖ ఏం చెప్తుందంటే మీ ఇంతవరకు ఏ విధమైన అప్డేటు కీ గురించి చెప్పలేదు కదా అంటున్నారు. మీకు అర్థమైందా? విద్యాశాఖ చెప్పలే, కాల్ సెంటర్లు చేస్తే కనుక వస్తుంది అని చెప్తున్నారు. కానీ విద్యాశాఖ అయితే ఇంతవరకు ఎక్కడ ఏ రకమైన స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఇక రెండో విషయంకి వచ్చేటప్పటికి ఇందులో ప్రధానంగానండి చాలామంది అభ్యర్థులకు అర్థం అవ్వాలి, ఓకేనా? సో మనకి కోర్టుకి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. సార్ కోర్టుకి సంబంధించిన కేసులు ఉన్నాయి. ఆల్రెడీ గత వారం ఈ నార్మలైజేషన్ మీద కేసు వేస్తే నార్మలైజేషన్ మీద 2 వారాలు టైం కావాలని అడిగారు. సో నెక్స్ట్ వీక్ ఉంది కదా, దాని గురించేనేమో ఒకవేళ నార్మలైజేషన్ ప్రక్రియ గురించి ఇది ఆగిందేమో అని కొంతమంది, ఎందుకనంటే ఈ యొక్క ప్రక్రియ అక్కడ వాళ్ళు రిజల్ట్ మీద స్టే అడగల. ఫస్ట్ క్వశ్చన్ గుర్తెట్టుకోండి, రిజల్ట్ మీద స్టే అడగల. మీకు రిజల్ట్ మీద స్టే గనక అడిగితే, అర్థమైందా? ఈ పాయింట్ గుర్తెట్టుకోండి, రిజల్ట్ మీద గనక స్టే గనక కోరితే రిజల్ట్ స్టే వచ్చి అది ఆగిపోదు. అప్పుడు మనకి స్క్రోలింగ్ ఎలా ఉంటుందో తెలుసా? మీకు విద్యాశాఖ చెప్తారు ఆటోమేటిక్గా. సో ఇది కోర్టు ప్రాసెస్లో ఉంది, రిజల్ట్ కోసం స్టే అడిగారు కాబట్టి సో అక్కడ రిజల్ట్ని ఆ యొక్క కేసు ఫైనల్ అయ్యే వరకు కూడా రిజల్ట్ని మేము హోల్డ్లో పెడుతున్నాము అని చెప్తారు. ఇది జరిగే ప్రాసెస్. మరి నాకు ఇంతవరకు కూడా ఆ రిజల్ట్ మీద స్టే అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనుక అభ్యర్థులు నాకు ఎవరో కూడా చెప్పలేదు. సో కొంతమంది అడిగారు కాబట్టి నేను ఈ విషయాన్ని కూడా మీకు చెబుతున్నా. సో రిజల్ట్ మీద స్టే అయితే అడిగిన పరిస్థితి లేదు. వాళ్ళు వెళ్ళింది నార్మలైజేషన్ మీద మొదటి కేసు, ఒక 20 మంది వెళ్ళారు. ఇప్పుడు రెండో కేసు అయితే కనుక మళ్ళీ రెండో కేసు ఆల్రెడీ ఈరోజు రేపు ఎల్లుండ అన్నట్టుగా నార్మలైజేషన్ మీద కేసు అయితే కనుక రెండో కేసు కూడా ఊగుతుంది. మరి అది ఎంతవరకు ఊగుతుంది ఏంటన్నది నాకు ఆ డేటా కూడా రాలేదు. అది ఉన్నది యూత్ను అంటే సో కేసు అయితే కనుక బెంచ్ మీదకి వెళ్ళాలి అంతవరకు. కేసు ఫైల్ అయింది, నంబర్ కూడా అన్నీ వచ్చినాయి అన్నారు. నంబర్ అడిగితే కనుక నంబర్ అయితే కనుక మన దాకా నంబర్ ఇవ్వలేదు, ఆ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు అంతవరకు. ఇకపోతే సో దాని ఎఫెక్ట్ ఏమన్నా ఉందా? దీని ఎఫెక్ట్ అంటే కీలకి దానికి సంబంధం లేదు. ఫస్ట్ ఇది గుర్తెట్టుకోండి. ఏమంటే కీకి కానీ సో నార్మలైజేషన్ ఫలితాలు వేరు, కీ నార్మలైజేషన్ వేరు. మీకు అక్కడ ఇచ్చేసి అపాయింట్మెంట్లు కనుక ఇచ్చేస్తే ఆ ప్రాసెస్ వేరు. కాబట్టి ఇక మీరు కోర్టు కేసుకి దీనికి అసలు సంబంధం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కోర్టులో కనుక వచ్చి వీళ్ళు కౌంటర్ దాఖలు చేసి ఆ కౌంటర్ మీద ఆర్గ్యుమెంట్స్ కనుక జరిగితే అప్పుడు ఇక్కడ వచ్చేటువంటి రిజల్ట్ ఉంటుంది. అంటే చాలామందికి ఈ ప్రాసెస్ అంతా తెలియాలి. అలాగే కొంతమంది ఏంటంటే ఈ మధ్యలో సతమతం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి, నాకు ఉద్యోగం వస్తుంది అంటారా, 70 మార్కులు వచ్చినాయి, నాకు 68 వచ్చినాయి, నాకు వస్తుందా సార్? మరి కొంతమంది ఏంటంటే ఇంచుమించుగా ఈరోజు కానిస్టేబుల్ ఫలితాలు రావాలి కదా, కానిస్టేబుల్ ఫలితాలకు బ్రేక్ పడింది. కానిస్టేబుల్ ఫలితాలకి ఎలాగైతే బ్రేక్ పడిందో ఈ కీ కూడా అలాగే బ్రేక్ పడిందా, నార్మలైజేషన్ కూడా అలాగే బ్రేక్ పడిందా అని చాలామంది అన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు. మీరు ఆలోచించకపోవటానికి తప్పేమీ కాదు, అన్నీ కూడా కరెక్టే ఏదైనా. సో ఒక్కొక్క వెర్షన్లో ఒక్కొక్క విధానం ఉంటుందండి. నేను అన్ని విధానాలు కరెక్టు అన్నీ అని చెప్పట్లా. సార్ మరి ఒక ఆయన ఉన్నాడు, ఆయన గవర్నమెంట్ టీచర్ అంట, ఫిజిక్స్ టీచరేనంట, ఆయనేమో ఇది వచ్చేస్తుంది అవి వచ్చేస్తున్నాయి ఇవన్నీ ఇలా అని చెబుతున్నారు కదండి అని. గవర్నమెంట్ టీచర్ అయ్యండి, ఓకేనా, గవర్నమెంట్ టీచర్ అయ్యండి. సో మీరు ఆ ప్రభుత్వ ఉద్యోగానికి పక్కనెట్టేసి పూర్తిగా దాన్ని వదిలేసి ఇలాంటి వాటిలో సేవల్లో చక్కగా రండి, చాలా సంతోషం కదా. మరి జరిగే పరిస్థితి మీకు అన్నీ తెలుసు, అంటే ప్రస్తుతం జరిగే పరిస్థితి కీ గురించి అన్నీ తెలుసు, ఓకే. ఇవన్నీ తెలుసు మీరు ఎందుకు చెప్పట్లా, అర్థమైందా? ఇవి ఎందుకు చెప్పట్లేదు? సో దయచేసి విషయాలన్నీ మీకు అర్థం కావాలి ఇక్కడ చాలామందికి. అంటే ఫైనల్కి ఏమో కాల్ సెంటర్కి చేస్తేనేమో రేపు ఫైనల్కి ఇస్తాము, దాంతో పాటుగానే ఇస్తాము, ఇవ్వండి, చాలా మంచిదే. మీరు కాల్ చేసిన ప్రతి ఒక్కరికి నాకు ఆడియో మెసేజ్ కూడా ఒకటి వచ్చిందండి, ఒక ఆడియో మెసేజ్ కూడా వచ్చింది. ఆడియో మెసేజ్లో కాల్ సెంటర్కి కాల్ చేసి వాళ్ళు అడుగుతున్నప్పుడు రెండు ఆయా ప్రభుత్వ అధికారులు అడుగుతుంటే, మేము రాసినటువంటి ఎగ్జామ్ పేపర్ ఉంది కదా, ఆ ఎగ్జామ్ పేపరు స్క్రీన్ రికార్డు ఉందా అని అడిగారు. స్క్రీన్ రికార్డు ఉండదు, ఆడియో రికార్డు ఉంది అని అంటున్నారు. మరి స్క్రీన్ రికార్డు లేకపోతే రేపొద్దున కోర్టు పరిధిలో అడిగితే మేము రాసిన ఎగ్జామ్ మాకు చూపించండి అంటే కనుక పరిస్థితి ఎలా ఉంటుంది? మీరు ఆలోచన చెయ్యండి, తప్పేం కాదు కదా. సో అడగొచ్చండి, అది మనకున్న రైటు, అర్థమైందా? అది మనకున్న రైటు, అడగొచ్చు. అంటే నీకెందుకు కావాలా, నీకెందుకు ఇవ్వాలని అడగరు అది. సో ఈ విషయాన్ని కూడా చాలామంది తెలుసుకోండి. అంటే నాకు వాట్సాప్లో చాలా వస్తున్నాయి, చాలా విషయాలు వస్తున్నాయి.
ఇప్పుడే కాదు, మీరందరూ ఇప్పుడు అర్థం, చాలామందికి ఈ DSC exams మీద ఒక కొలిక్కు వచ్చారు. ఫస్ట్ ఒక కొలిక్కు అయితే కనుక వచ్చారండి, నిజంగా. సో ఏంటి, ఎగ్జామ్ జరగకముందంతా ఒకటి, ఎగ్జామ్ జరిగిన తర్వాత ఒకటి, ఎగ్జామ్లో జరిగినటువంటి పరిస్థితులను బట్టి ఒకటి, ఫస్ట్ ప్రైమరీకి వచ్చిన తర్వాత ఒకటి, అభ్యంతరాలను రేస్ చేసిన తర్వాత ఒకటి, ఫైనల్ కీ తర్వాత ఒకటి, నార్మలైజేషన్ తర్వాత ఒకటి, మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత కూడా కొందరు బయటకు వస్తారు. మీరు నమ్మినా నమ్మకపోయినా, అదే నమ్మినా నమ్మకపోయినా, అంటే జరిగేటువంటి పరిస్థితులు ఇలా ఉన్నాయి. సో ఏది ఏమైనా ప్రభుత్వము ఇక్కడ మీకు అధికార యంత్రాంగం కూడా త్వరలో విడుదల చేస్తాం. అది మనకి గౌరవ ఈ DSC convener గారు మళ్ళా ఒక స్టేట్మెంట్ ఇచ్చి, లేదు లేదు మేము ఖచ్చితంగానే కట్టుబడి ఉన్నాం, ప్రభుత్వం ఎలాగో త్వరలో అంటే ఈరోజు రేపు అంటే జూలై 31 ఏదో అవసరమైతే ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి 2 రోజులు లేట్ చేస్తాం చెప్పొచ్చు కదా, తప్పేం కాదుగా. అభ్యర్థులు ఫోన్ చేసి బాధపడి ఇందులో మరికొంతమంది అండి, దయచేసి నేను ఒక విషయం చెప్తున్నానండి మీకు, చాలామంది అభ్యర్థులు దయచేసి కొంతమంది మెయిల్ చేస్తున్నారు. ఎవరికి? Police board mail, police board వాళ్ళకు కూడా మెయిల్, నాకు DSCలో మంచి మార్కులు వచ్చినాయి, DSCలో ఉద్యోగం వచ్చేస్తుంది, ఇటు కానిస్టేబుల్లో కూడా నాకు మంచి మార్కులు వచ్చినాయి, ఉద్యోగం వస్తుంది, కాబట్టి నాకు కానిస్టేబుల్ ఉద్యోగం నాకు అవసరం లేదు, నా తర్వాత వచ్చి వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇచ్చేయండి అని వాళ్ళు మెయిల్ చేస్తున్నారు. బాబు మీరు చేసేది చాలా మిస్టేక్, అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు. ఏదైనా అనివార్య కారణాల వల్ల మీకు DSC ఇక్కడ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు ఏం చెప్తే గౌరవ కోర్టు చెప్పింది న్యాయస్థానం చేయాలి కనుక, ఇది ఏదైనా ఒకవేళ హోల్డ్లో పడి ఆగిపోయింది అనుకో, అనవసరంగా కానిస్టేబుల్ ఉద్యోగాన్ని ఎందుకు వదులుకున్నాను రా అని నువ్వు ఫీల్ అవుతావు. అంటే మీకు ప్రభుత్వం నుంచి అలాంటి మెయిల్స్ కానీ ప్రభుత్వం నుంచి ఏమీ రాలేదు ఇంతవరకు, అదేనా? అది దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఈ 13 జిల్లాల్లో DSC aspirants అండి, మీరు వాస్తవ విషయాలను తెలుసుకోండి మిత్రులు, మీ మంచి కోసం చెప్తున్నాను కాబట్టి, అదేనా? మీ మంచి కోసం చెప్తున్నా. మీకు ఎన్ని మార్కులు వచ్చినాయో ఫైనల్కి ఆ తర్వాత ఇక్కడ మీకు మార్కులు తరుగుదల పెరుగుదల ఉంటాయి, రెండూ ఉంటాయి. అవి నువ్వో నేను చెప్పలేను. ఫస్ట్ మీరు నన్ను అడిగిన నేనేదో మిమ్మల్ని సాటిస్ఫై చేయడం కోసమే అంతే, ఉన్న వాస్తవం చెప్తున్నా.
భారీ స్థాయిలో 10 మార్కులు కలుస్తాయి, 15 మార్కులు కలుస్తాయని చెప్పను. ఎందుకనంటే సో ఇంతకుముందు మీకు డిఏ టెట్లో కలిసినాయి కాబట్టి ఇందులో కలవచ్చు అని కూడా చెప్పా, హైయెస్ట్గా మార్కు కలిసిన పరిస్థితి కూడా చూపించా. మరి డిఎస్సిలో సార్ అంటే ఇంచుమించుగా అన్ని సెక్షన్స్లో కలిసినటువంటి వచ్చిన పేపర్లు, హార్డ్ పేపర్లు, సులువైన పేపర్లు, మోడరేట్ పేపర్లు యావరేజ్ చేసుకుని ఇలాగా ఆ యావరేజ్ ద్వారా ఏం చేస్తారంటే మార్కులు కలపటము తగ్గించడం, కలపడం తగ్గించడం ఇవే జరుగుతాయి. సరే, ఎలా కలుపుతారు, ఎలా తీసేస్తారంటే ఇక్కడ మీకు యావరేజ్ చేసేసిన తర్వాత ఒక ఫిగర్, ఫర్ ఎగ్జాంపుల్ 80 మార్కులు ఎస్జిటి యావరేజ్ వచ్చింది అనుకోండి. 80 మార్కుల కంటే తక్కువ ఉన్నటువంటి సెషన్ ఏదైతే ఉందో వాళ్ళకి 78, 76, 78, 77 అలా వచ్చినాయి అనుకోండి, డిఫరెన్స్ 3 మార్కులు అందరికీ కలుపుకుంటూ వస్తారు. ఒకవేళ 80 కంటే ఎక్కువ ఉన్నాయనుకో, 82, 83, 81 ఉన్నాయనుకో, అందరికీ మైనస్లు చేస్తారు. మీకు అర్థమైందా? సో ఇది జరిగేటువంటి ఒక ప్రాసెస్. మరి దీని మీద కదా అభ్యర్థులు వీళ్ళు కోర్టు కూడా కేసు వేశారు. మరి అక్కడ కౌంటర్ ఏమని దాఖలు చేస్తారు ఏంటన్నది అది వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే మీకు దానికి ఈ ఫైనల్ కీకి నార్మలైజేషన్కి ఏమాత్రం సంబంధం లేదు ఫస్ట్. ఎందుకంటే అక్కడ వెళ్ళింది వేరు. ఇప్పుడు కేసు వేసినటువంటి ఆ స్టేటస్ తెలియాలి, చాలామందికి తెలియదు అది. మీకు రిజల్ట్ మీద స్టే అడిగారు అనుకో, సో ఆటోమేటిక్గా మీకు గవర్నమెంటే చెప్పేస్తారు రిజల్ట్ మీదే స్టే అడుగుతున్నారని, దాని మీద అడగరు. అర్థమైందా? సో కాబట్టి దృష్టిలో పెట్టుకోండి. ఇంచుమించుగా గవర్నమెంట్ అయితే కనుక ఈ ఫ్యూ డేస్లో అటు ఇటు అయినా ఒకవేళ సాంకేతిక పరమైనటువంటిదా లేదా అభ్యంతరాలు ఎక్కువగా వచ్చేసినాయి కాబట్టి దాని మీద మేము ఇంకా తల మునకలైపోయాము, వేరే వేరే వర్కుల్లో ఉండిపోయాము, అవి ఇవి ఉన్నాయి కాబట్టి వాటి గురించి అన్నది తెలియదు ఇంతవరకు అయితే కనుక రాలే. కానీ సోషల్ మీడియాలోనేమో కాల్ సెంటర్లకు ఫోన్ చేస్తే రేపు ఇచ్చేస్తాము ఇవన్నీ చెబుతున్నారు. అది ఎంతవరకు వాస్తవమో కాదన్నది మీరు ఆలోచన చేసుకోండి. రెండు, దయచేసి ఎవ్వరూ కూడా టెన్షన్ పడకండి. అలాగే ఏంటి ఇవే కాదు కదా, ఇవే కాదు. సో మీరు దయచేసి మిత్రులారా, చాలామంది మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే 1 by 1 1 by 1 అన్ని రకాల నోటిఫికేషన్ చాలా వస్తున్నాయి. చక్కగా చదవండి, చదవండి. ఆ తర్వాత మళ్ళీ లాస్ అయిపోయేది మీరే, ఎవరో కాదు, మీరే లాస్ అయిపోతారు. నేను అందుకనే అభ్యర్థులకి అండి కేవీఎస్ కానీ, అలాగే ఎన్విఎస్ కానీ, మీకు ఉన్నటువంటి సీటెట్లు కానీ ఇవన్నీ చక్కగా ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా చెప్పుకుంటా, చదివించుకుంటా, మెటీరియల్ ఇచ్చుకుంటా, ప్రాక్టీసులు పెట్టుకుంటా అన్నీ నేను వెళ్తున్నాను. ఎందుకంటే వీళ్ళందరికీ అన్ని విషయాలు తెలియాలి, అంతా చదవాలి అన్న ఉద్దేశంతో నా గ్రూప్ ఆల్రెడీ ఎప్పటికప్పుడు నేను యాక్టివ్ చేసుకుంటానే ఉన్నాను, వాళ్ళని చదివించుకుంటానే ఉన్నాను. సో దయచేసి మిత్రులారా మీరందరూ తెలుసుకోండి, ఓకేనా? సో మీకు విషయాలన్నీ చెప్పాను. ఒకవేళ ఏదైనా ఇంకా ఫర్దర్గా ఉంటే కనుక నేను చెప్పడానికి అన్ని ప్రయత్నం చేస్తానండి, ఓకే.